కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాలను కొనసాగిస్తుందని రాష్ట్ర మార్క్ఫెడ్ మాజీ డైరెక్టర్, డీసీఎంఎస్ మాజీ చైర్మన్ కొత్వాల శ్రీనివాసరావు విమర్శించారు. పాల్వంచ అంబేద్కర్ సెంటర్లో C P I, C P M, C P I M L, Congress పార్టీలు ప్రజా సంఘాలతో కలిసి ధర్నా నిర్వహించి ప్రధాని మోదీ, అమెరికా అధ్యక్షుడు ట్రంప్ల దిష్టి బొమ్మలను దహనం చేశారు. అనంతరం మాట్లాడుతూ రైతాంగం, కార్మిక రంగాన్ని కేంద్రం ఎన్నో రకాలుగా ఇబ్బందులకు గురి చేస్తుందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఆమోదించిన నలభై రెండు శాతం బీసీల రిజర్వేషన్ బిల్లును కేంద్రం అడ్డుకుంటుందని, గత ఎన్నికల్లో బీజేపీ అడ్డదారులు తొక్కి ఈవీఎం ట్యాంపరింగ్ను ప్రోత్సహించిందని ఆరోపించారు. ప్రజాస్వామ్యవాదులంతా మోదీ ప్రభుత్వం గద్దె దిగే వరకు పోరాటం కొనసాగించాలని పిలుపునిచ్చారు.
అన్న పా అన్న, ఏమన్నా వెళ్దాంపా.
ఓకేనా? ఈరోజు కేంద్ర ప్రభుత్వం ప్రధాని నరేంద్ర మోడీ ప్రజా వ్యతిరేక కార్యక్రమాలకు నిరసనగా, అలాగే కార్మిక కర్షక వ్యతిరేక విధానాలకు నిరసనగా Congress party, C P I, C P M, C P M L పార్టీల ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. పాల్వంచలో అన్ని పార్టీలు కూడా సంఘటితంగా కేంద్ర ప్రభుత్వ విధానాలను నిరసన తెలియజేయడం జరుగుతూ ఉంది. కేంద్రంలోని నరేంద్ర మోడీ నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినా కూడా దాన్ని ఎలాంటి పార్లమెంటులో ప్రవేశపెట్టకుండా తప్పుదాటు వ్యవహారాలు చేస్తూ వెనుకబడిన వర్గాల్ని, వెనుకబడిన కులాల వారికి అన్యాయం చేయాలని చూస్తుంది. అలాగే ఈ మధ్య ఏదైతే ఎల్ ఎన్నికల్లో ఈవీఎంల ట్యాంపరింగ్ విషయం కూడా కాంగ్రెస్ పార్టీ వెలుగులోకి తెస్తే దాన్ని కూడా ఆందోళన చేస్తున్న వారిని అరెస్టు చేస్తూ అన్ని వర్గాల వారిని కూడా వినియోగించుకునే విధంగా బాగా ఆందోళన కార్యక్రమాలు నియంత్రిత పోకడలకు పోతున్నది. దీనికి నిరసనగా అన్ని రాజకీయ పార్టీలు కూడా ఐక్యమైనాయి. అన్ని రాజకీయ పార్టీలు కూడా ఈ ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని గద్దెదించే వరకు కూడా నిరంతర పోరాటం సాగిస్తారని కంకణం కట్టుకుని ఉన్నారు. ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో చేపడుతున్న అన్ని సంక్షేమ కార్యక్రమాలకు ప్రజలు మద్దతు తెలియజేస్తున్నారు.
చాలు. రవాణా.